ఆత్మ నమస్తే. Possible miracles on healing. Healing is active meditation. Healing is meditation in motion. Healing అంటేనే ధ్యానం, చేస్తున్న ధ్యానం. మనం ధ్యానం చేయట్లేదు అని అనుకోక్కర్లేదు. హీలింగ్ చేస్తుంటే హీలింగ్ చేస్తూ ఉంటే ఎనర్జీ ఇతరులకి సహాయపడుతున్నాం కాబట్టి పైనుంచి డివైన్ ఎనర్జీ వస్తూనే ఉంటుంది. చుట్టూ ప్రకృతిలోని ఎనర్జీ కూడా మనలోకి ప్రవహిస్తూ ఉంటుంది. ధ్యానం చేసినప్పుడు కూడా జరిగేది ఇదే. అందుకనే మాస్టర్ గారు healing is meditation in motion అని అంటారు. హీలింగ్ చేయడం అంటేనే ధ్యానం చేయడము అని అర్థం వస్తుంది. Pranic healing is a science. It is based on cleansing and energizing. By cleansing or removing the diseased energy from the affected chakra and organ and energizing them with sufficient prana, healing takes place. ప్రాణచికిత్స ఒక శాస్త్రం. అది ఎవరు చేసినా కూడా సేమ్ రిజల్ట్స్ వస్తాయి. అందులో మనం క్లెన్జింగ్, ఎనర్జైజింగ్ చేస్తాము. అనారోగ్య శక్తిని తొలగించడం ద్వారా చక్రాల నుండి, అవయవాల నుండి అనారోగ్య శక్తి, వ్యాధిగ్రస్త శక్తిని తొలగించి వాటిని తగినంత ఫ్రెష్ ప్రాణాతో నింపడంతో హీలింగ్ జరుగుతుంది. Miracles are fantastic events which utilize hidden laws of nature. Most people are unaware of these laws. Miracles do not break the laws of nature. They are actually based on them. Miracles, అద్భుతాలు మనకి తెలియని ప్రకృతి సూత్రాలపై ఆధారపడి ఉంటుంది. చాలామందికి ఈ ప్రకృతి నియమాలు ఏమిటో తెలియదు. అన్ని నియమాలు మనకి తెలియదు. మనకి తెలియని వాటిపై ఆధారపడి జరుగుతాయి కాబట్టి వీటిని అద్భుతాలు అని అనుకుంటాము. అయితే మిరకల్స్, అద్భుతాలు ప్రకృతిని ప్రకృతికి విరుద్ధంగా జరగవు. అదేదో అభూత కల్పనలాగా అనిపించవచ్చు, కానీ అవన్నీ ప్రకృతి నియాల నియమాలపైనే ఆధారపడి ఉంటాయి. Words have power. What you say tends to manifest. మాటలలో శక్తి ఉంటుంది. మీరు ఏమి అంటే అది నెరవేరుతుంది, తప్పక జరుగుతుంది. కనుక జాగ్రత్తగా ఉండాలి. Invoke before healing. Healing చేసే ముందర తప్పకుండా దైవ ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఇక్కడ మనం కంటికి కనిపించని శక్తితో హీలింగ్ చేస్తున్నాము. అందుకని భగవంతుని ప్రార్థన తప్పనిసరి. People often expect the healer to produce immediate result, but even an aspirin takes time to be assimilated.
సాధారణంగా హీలింగ్ చేయించుకునే వాళ్ళు ఏమనుకుంటారంటే హీలింగ్ అయిపోగానే వెంటనే రిజల్ట్ ఉండాలి, ఫలితం తెలియాలి, నొప్పి తగ్గిపోవాలి, లేకపోతే వాళ్ళకి కావాల్సిన రిజల్ట్ రావాలి అని అనుకుంటారు. కానీ కాస్త ఆలోచిస్తే ఒక ట్యాబ్లెట్, ఆస్పిరిన్ ట్యాబ్లెట్, తలనొప్పి ట్యాబ్లెటో జ్వరం ట్యాబ్లెటో వేసుకుంటే ఆ మందు గోళీ మనలోకి అసిమిలేట్ అయ్యి దాని రిజల్ట్ రావడానికే కొంత టైం పడుతుంది కదా. అలాంటప్పుడు ఇలా హీలింగ్ చేయగానే అలా ఫలితం రావాలి అని అనుకోవడం తప్పు. Payment for healing makes the patient more receptive or internally conductive, thereby accelerating the healing process. Healing చేయించుకున్నందుకు ప్రతిగా రోగి నుంచి ఫీజు తీసుకోవటం వల్ల రోగిలో రిసెప్టివిటీ పెరుగుతుంది, స్వీకరణ స్థితి పెరుగుతుంది. దానివల్ల హీలింగ్ ఫాస్ట్గా జరుగుతుంది. ఊరికే వచ్చే వాటికి ఎక్కువ రెస్పెక్ట్ ఇవ్వరు, వాటిని యాక్సెప్ట్ చెయ్యరు. ఆ హీలర్ ఎవరో తెలిసిన వాళ్ళు లేకపోతే బంధువులు ఫ్రెండ్స్ అనుకుంటే కూడా ఏదో చేస్తున్నారులే అని అనుకుంటారు తప్పితే ఆ acceptance at subconscious level కూడా ఉండదు. ఎప్పుడైతే వాళ్ళ నుంచి ఫీజు తీసుకుంటారో అప్పుడు జాగ్రత్తగా ఉంటారు, హీలింగ్ని యాక్సెప్ట్ చేస్తారు. తెలుసో తెలియకో కూడా యాక్సెప్టెన్స్ పెరుగుతుంది. The body is capable of healing itself if the body has enough life energy. What the healer does is to increase the body's ability to heal itself. శరీరంలో తగినంత ప్రాణశక్తి ఉంటే శరీరం తనని తాను బాగు చేసుకోగలుగుతుంది. చికిత్సకుడు ఏం చేస్తాడు అంటే శరీరం తనను తాను బాగు చేసుకోగల కెపాసిటీని పెంచుతారు. ఎలా? ఇంకా ఎక్కువ ప్రాణశక్తి, జీవశక్తిని రోగికి సరఫరా చేసి. సో ఇక్కడ హీలర్ ప్రత్యేకంగా చేసేది అంటూ ఏమీ లేదు. శరీరం తనని బ తాను బాగు చేసుకునే శక్తిని పెంచుతున్నారు, సహాయపడుతున్నారు healer. One problem in healing is doubt. Doubt creates strong internal resistance. హీలింగ్లో ఒక ప్రాబ్లం ఏంటంటే అనుమానం. అనుమానము ఉంటే లోపల ఆంతర్యంలో రెసిస్టెన్స్ పెరిగిపోతుంది, అది యాక్సెప్ట్ చేయడం తగ్గిపోతుంది. దాని మీద అనుమానంతో హీలింగ్ గురించి కానీ ఎనర్జీ మీద కానీ అనుమానంతో వచ్చేది కూడా యాక్సెప్ట్ చేయకుండా ఆగిపోతారు. Anything having to do with the energy involves resistance and conductivity. In healing, you have to increase the internal conductivity in order for pranic energy to be absorbed rapidly. This is called the principle of conductivity.
శక్తితో కూడుకున్న దాంట్లో ఏదైనా సరే రెండు విషయాలు ఉంటాయి. ఒకటి కండక్టివిటీ, సంసిద్ధత, స్వీకరణ సంసిద్ధత, మరియు రెసిస్టెన్స్, నిగ్రహించడం, అడ్డుకోవడం. హీలింగ్లో మనము ఈ స్వీకరణ స్థితిని పెంచడం ద్వారా అవతల వ్యక్తిలో ఆర్ రోగిలో ప్రాణిక్ శక్తి, ప్రాణిక్ ఎనర్జీ ఎక్కువగా తీసుకోవడానికి వీలవుతుంది. సో రోగిలో స్వీకరణ స్థితి పెంచాలి, దానితో రెసిస్టెన్స్ తగ్గుతుంది, హీలింగ్ ఫాస్ట్గా జరుగుతుంది. Through pranic healing you have a deeper understanding of your own religion. Through pranic healing the concepts of interconnectedness and oneness become clearer. Just as God is inside and outside of your muscle, God is everywhere. ప్రాణచికిత్స ద్వారా మన మతం గురించి మనకి ఇంకా లోతైన అర్థాలు తెలుస్తాయి. ప్రాణచికిత్స ద్వారా ఏకత్వ సూత్రము ఇంకా బాగా అర్థమవుతుంది. అందరము ఒకటే, అందరిలో ఉండే ఆ దైవశక్తి ఒకటే అనేది ఇంకా బాగా అర్థమవుతుంది. ఎలాగైతే భగవంతుడు మన లోపల మన బయట ఉన్నాడో, అలాగే భగవంతుడు సర్వవ్యాపి, అందరు వ్యక్తులలో, అన్ని ప్రాణులలో, అన్ని వస్తువులలో కూడా ఆ భగవంతుడు ఉన్నాడు. Thank you.